బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Talent test Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్సులో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ మూడవ తేదీ బుధవారం ఉదయం
తొమ్మిది గంటలకు. స్థలం Smart Learn Computer Institute, fourth floor, Prasad Lab building పైన, near town church, Bose Road, Tenali. సంప్రదించవలసిన phone number six two eight one six zero five four two zero.
దేశంలో మార్పు అనేది ఓటు ద్వారానే తీసుకురాగలం. అందుకనే ప్రతి ఒక్కరూ ఓటు విలువ తెలుసుకోవాలని కోరారు జనసేన పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్. తెనాలి విఎస్ఆర్ కాలేజీలో మొదటిసారి ఓటు హక్కు వినియోగించుకోబోతున్న విద్యార్థులతో నాదెండ్ల మనోహర్ ముఖాముఖి నిర్వహించారు. ఫస్ట్ టైం ఓటర్ తప్పనిసరిగా ఓటు హక్కు వినియోగించుకోవటం అనేది హ్యాబిట్గా మార్చుకోవాలన్నారు. ప్రభుత్వం పనితీరు నచ్చకపోతే, నాయకుడి పర్ఫార్మెన్స్ బాగోకపోతే మార్చే అవకాశం ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఆ అవకాశం వచ్చినప్పుడు తప్పనిసరిగా ఓటు హక్కు వినియోగించుకోవాలి. మనకు నచ్చిన వారిని ఎన్నుకోవాలన్నారు మనోహర్. దానివల్ల ప్రజాస్వామ్యం నిలబడటమే కాదు, మనకు అభివృద్ధి జరిగే విధంగా నిర్ణయాలు తీసుకునే అభ్యర్థికి మనం ఓటు వేయగలగాలని చెప్పారు. ఎమోషనల్గా కాకుండా ఆలోచించి ఓటేస్తే అప్పుడే నిజమైన అభ్యర్థిని ఎన్నుకోగలుగుతారని హితవు పలికారు. తొలుత విఎస్ఆర్ కాలేజీలోకి అడుగుపెట్టిన వెంటనే ఫస్ట్ టైం ఓటు వేయబోతున్న వారందరికీ శుభాకాంక్షలు చెప్పారు. వాల్యూ ఆఫ్ ఓట్ అనే సబ్జెక్టు పైన మనోహర్ ప్రసంగించారు. విద్యార్థులతో కలిసి క్రింద కూర్చొని వారితో కలిసిమెలిసి వారికి వచ్చిన డౌట్లకు సమాధానం ఇస్తూ దాదాపు రెండు గంటల పాటు మాట్లాడారు. మనోహర్ మాటలను విద్యార్థులు ఆసక్తితో ఆలకించారు. విద్యార్థులతో మమేకమై మధ్య మధ్యలో జోక్స్ వేస్తూ ఆకట్టుకున్నారు. గంజాయి లాంటి మత్తు పదార్థాలతో విద్యార్థుల జీవితాలు నాశనం అవుతున్న ప్రజాప్రతినిధులు ఎందుకు వాటిని అరికట్టలేదు అని విద్యార్థులు అడిగినప్పుడు ఎంతో సామరస్యంగా, సౌమ్యంగా నవ్వుతూ ప్రతి ప్రశ్నకు సమాధానం ఇచ్చారు మనోహర్.
హండ్రెడ్ పర్సెంట్ అందరు ఫస్ట్ టైం ఓటర్స్ అయినా?
Okay, very good. So as first time voters మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఓటు ఓటు విలువ మీకు తెలియాలి. ఎందుకంటే జనరల్గా ఎలక్షన్ అప్పుడు మనం అర్బన్ ఓటింగ్ ఎస్పెషల్లీ మీకు తెలుసో లేదో చాలా చోట్ల ఫార్టీ పర్సెంట్ కూడా దాటడం లేదు, అవునా? సో ఆ రోజు హాలిడే అంటే అందరూ కూర్చుని సరే ఎక్కడైనా పిక్నిక్ వెళ్దామా, సినిమా చూసుకుందామా, లేకపోతే ఫ్రెండ్స్ అంతా ఏదో ఎక్కడో చోట మనం ఎంజాయ్ చేద్దాం, అంతేగాని ఓటింగ్కి ఎందుకు వెళ్ళాలనే భావన చాలా మందిలో వస్తుంది. సో ఫస్ట్ టైం మీరు ఓటర్స్ కాబట్టి మొదటి నుంచి మీరు ఆ హ్యాబిట్ కల్టివేట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ చేంజ్ అనేది మీ ద్వారానే వస్తుంది. ఒక మార్పు అనేది ఓటు ద్వారానే మనం తీసుకురాగలుగుతాం. So without a vote you can't change the future of our country, అవునా కదా? మీరు ఒక ఒక గవర్నమెంట్ పర్ఫార్మెన్స్ బాగాలేదనో, ఒక నాయకుడి పర్ఫార్మెన్స్ బాగాలేదనో ఎవాల్యుయేట్ చేయగలిగేది ఐదు సంవత్సరాలకు ఒకసారి. అప్పటివరకు మీరు ఏం చేయలేరు. ఓకే, ఎన్నికలు అయిన తర్వాత మనం కూర్చుంటాం, తప్పదులే మనం భరించాలి కదా అని అనుకుంటాం, ఫైవ్ ఇయర్స్ భరిస్తాం. కానీ ఆ అవకాశం వచ్చినప్పుడు మాత్రం ఓట్ అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. మీరు కరెక్ట్ చాయిస్ చేయాలి. ఆ కరెక్ట్ ఆ కరెక్ట్ చాయిస్ వలన మన దేశంలో ప్రజాస్వామ్యం నిలబడే విధంగా, మనకి అభివృద్ధి జరిగే విధంగా, మనకి మన కెరియర్స్ ఉండే విధంగా, మనకి మన ఏరియాస్లో డెవలప్మెంట్ జరిగే విధంగా మనం కొన్ని నిర్ణయాలు తీసుకోగలుగుతాం. So the value of your vote అనేది ఏదైతే ఈ రోజున ఒక సబ్జెక్ట్గా పెట్టారో దాన్ని నేను మనస్ఫూర్తిగా నేను నమ్మేది, మిమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహించడానికి కోసం ఈరోజు వచ్చి కూర్చుంది కూడా. నిజంగా మనం చాయిస్ అనేది కరెక్ట్గా మనం ఆలోచించి ఎమోషనల్గా మనం మూవ్ అవ్వకుండా జాగ్రత్తగా దీని అవుతుంది కోసం అని మీరు ఆలోచిస్తే తప్పకుండా మీరు చాయిస్ చేస్తారు. ఇప్పుడు మల్టిపుల్ ఆన్సర్ క్వశ్చన్స్ ఎట్లా మీరు టిక్లు పెడతారో లేకపోతే మార్కింగ్ చేస్తారో, అదేవిధంగా మనం ఎలక్ట్రానిక్ ఓటింగ్ కూడా అంతే కదా, అక్కడ వెళ్ళి బటన్ నొక్కాలి కదా, అవునా? సో అప్పుడు మీరు అక్కడికి వెళ్ళి ఆన్ the spot మీరు చేయరు కదా, మీరు వెళ్ళే ముందే ఆలోచించుకుంటారు కరెక్ట్గా ఈసారి ఎవరికి వేద్దాం ఏంటి అనేది. డెఫినెట్గా మనం సొసైటీ గురించి, మన ఏరియా గురించి మనం ఆలోచించాలి. స్టూడెంట్స్ దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, before we have interaction session, చాలా మనస్ఫూర్తిగా మన భవిష్యత్తు గురించి ఏంటనేది మీరు ఆలోచించుకోవాలి. అందులో భాగంగానే మనం ఓటు వినియోగించుకోవడం. సో ఓటు వేసే ముందు ఎలా దాన్ని ఉపయోగించాలి, ఎవరికి ఇవ్వగలుగుతాం, ఏం చేద్దాం అనేది చాలా క్లియర్గా మీరు ఒక ప్రణాళిక అనను కానీ ఒక ఆలోచన మీలో రావాలి. దానికోసం మీరు కొంచెం టైం వెచ్చించి ఆలోచించి ఎవరు రైట్ ఎవరు రాంగ్ అనేది చాయిస్ is yours, అంతే కదా. You are the ones will make the choice. ఆ చాయిస్ మాత్రం కరెక్ట్గా మీరు చాయిస్ తీసుకునే విధంగా చేయండి. ఓటు ద్వారా ఇంకోటి మనం చేయాలి, అదేంటంటే ఓట్ is an opinion, అవునే కదా? సో డెమోక్రసీలో ఏంటి, మనకి ఇండియాలో ఫస్ట్ పాస్ట్ the post అంటారు. అంటే whoever gets one vote majority wins election. మన దగ్గర కొన్ని దేశాలు ఏంటంటే టూ థర్డ్స్ ఉండాలి, సిక్స్టీ పర్సెంట్ ఉండాలి, ఇట్లా కొన్ని ఉన్నాయి. కానీ మన దగ్గర మాత్రం even one vote person gets more than his opponent, he becomes a winner అనమాట. సో ప్రజాస్వామ్యంలో మనం ఎవరు గెలిచినా కూడా వాళ్ళని గౌరవించుకుంటాం, ఏ పార్టీ గెలిచినా కూడా మనం గౌరవించుకుంటాం. వ్యవస్థని మనం కాపాడాలనే ఉద్దేశంతో మనం కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తాం. మీరందరూ కూడా ఎక్కువగా కోరుకునేది నా నాకు తెలిసినంత వరకు మంచి ఎడ్యుకేషన్ కావాలని కోరుకుంటారు కదా, అవునా కదా? మంచి ఎడ్యుకేషన్ మీకు రావాలంటే అటువంటి వాతావరణం కూడా ఉండాలి కదా మన దగ్గర. అంటే ఇతర ప్రాంతాల నుంచి మంచి యూనివర్సిటీస్ రావాలి, ఆన్ క్యాంపస్ రిక్రూట్మెంట్ జరగాలి, మీలో మీకు మంచి కాంపిటీషన్ ఉంటే మీరు కూడా ఇంకా బాగా ఎదగచ్చు.